Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి జేడీ కేడి తన ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడంతో చాలా హ్యాపీగా జేడీ కేడీని పొగుడుతూ ఉంటుంది. ఇటువైపు జగదాత్రి కేదార్ని కూడా కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని సపోర్ట్ చేసినందుకు, కేర్ చేసినందుకు వైజయంతికి, నిషికాకి, యువరాజుకి బుద్ధి వచ్చేలా జగదాత్రి కేదార్ని కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అదంతా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. అప్పుడే సురేష్ నేను అమ్మ దగ్గరికి బయలుదేరుతాను అనడంతో అమ్మని చూసుకోవద్దు అని నేను అనటం లేదు, కానీ భార్య బిడ్డలను కూడా పట్టించుకోమని చెప్తున్నాను అని కౌశికి అనడంతో ఒక్కసారిగా జగదాత్రి కేదార్ ఇద్దరు అలా చూస్తూ ఉంటారు పాపం కౌశికి వైపు. ఇంకా అలా సురేష్ ఏమీ మాట్లాడకుండా వాళ్ళ పుట్టిన ఊరికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కౌశికి చాలా అంటే చాలా హ్యాపీగా జేడీకి కాల్ చేస్తుంది. హలో జేడీ అని అంటుంది. ఇదేంటి వదిన ఎప్పుడు కాల్ చేస్తున్నారని ఇంకలా లాన్లోకి వస్తుంది జగదాత్రి. హలో చెప్పండి కౌశికి గారు అని అంటారు JD. I'm really very grateful for your work. మేము ఎప్పుడు కష్టాల్లో ఉన్నాం, మీరు వెంటనే ఆ కేసుని సాల్వ్ చేసి మమ్మల్ని రిలీఫ్కి గురయ్యేలా చేస్తున్నారు, thank you so much అని అంటారు. అప్పుడే కరెక్ట్గా కౌశికి ఏదైతే మ్యూజిక్ వీళ్ళ ఇంట్లో ప్లే అవుతుందో అదే మ్యూజిక్ అనేది జేడీ ఫోన్ నుండి కూడా వినపడుతుంది. ఇదేంటి మా ఇంట్లో ప్లే అయ్యే మ్యూజిక్కే జేడీ వాళ్ళ దగ్గర కూడా వినపడుతుంది అని అలా లాన్లోకి వచ్చి చూసేసరికి జగదాత్రి మాట్లాడుతూ ఉంటుంది. జగదాత్రిని చూస్తూ ఉంటారు కౌశికి. చూడండి కౌశికి గారు, మీరు ఎలాంటి ఇబ్బంది పడద్దు, ఫర్దర్గా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఒక్క ఫోన్ కాల్ చేయండి, మేమున్నాం, అన్నీ మేం సాల్వ్ చేస్తాం. మీరు ఎంతోమందికి భోజనం పెట్టారు, ఎంతోమంది లైఫ్ని బాగు చేశారు. అలాంటి మిమ్మల్ని ఎలాంటి ప్రాబ్లంలో అయినా బయట పడేయడానికి మా పోలీస్ టీం ఎప్పటికీ రెడీగా ఉంటుంది అని ఇంకా జేడీ చెప్తూ ఉండడంతో ఒక్కసారిగా జగదాత్రి భుజంపై చేయి వేస్తుంది కౌశికి. ఇంకా వెనక్కి తిరిగి చూస్తుంది జగదాత్రి. చూసేసరికి అక్కడ కౌశికి కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జగదాత్రి. వదినా అని అంటుంది. ఏంటి జగదాత్రి, నేను చూస్తుంది నిజమేనా? నువ్వే జేడి అంటే నువ్వు జేడీగా మాట్లాడుతున్నావా? జేడి జగదాత్రి ఒకటేనా అని అలా షాక్లో ఉండిపోతారు కౌశికి. ఇంకా అంటే వదిన అది అనలోపు జరిగిందంతా గుర్తు చేసుకుంటారు. ఫస్ట్లో తన్ని ఎదిరించడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళపై నెగిటివ్ మార్క్ పడ్డం, తర్వాత తర్వాత వాళ్ళని కాపాడడం, బాబుని బిచ్చగాల దగ్గర నుండి కాపాడడం అండ్ సురేష్ని కాపాడడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటారు. గుర్తు చేసుకుని వెంటనే నాకు నిజం కావాలి, ప్రామిస్ చేసి చెప్పు, నువ్వే పోలీస్ ఆఫీసర్ జేడీవా అని అడుగుతుంది పాపం కౌశికి.
వదిన అని అనేలోపు కేదార్ అవునక్క అని అంటాడు. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. అలా ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. నిజమే అక్క, ఈ విషయాన్ని ఇంట్లో దాచిపెట్టాం. దానికి కారణం మేము ఎవరు అనేది ఎవరికీ తెలియకూడదు. ఎంతోమంది క్రిమినల్స్ని మేము చేసి చేసి పట్టుకోవాలి. వాళ్ళకి మేము ఒక షాడో లాగే కనబడాలి. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ కనబడినా వాళ్ళు వదిలిపెట్టరు. కాబట్టి మేము డీల్ చేసే క్రిమినల్స్కి మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ తెలియకూడదని మాకు ఒక సీక్రెట్ నేమ్ని ఇచ్చారు, జేడీ కేడీ అని. అప్పటి నుండి ఇంట్లో సాధారణ హౌస్ వైఫ్గా జేడీ జగదాత్రిగా ఉంటూ జేడీగా అందరి క్రిమినల్స్ దుమ్ము దులుపుతుందక్క నా భార్య జగదాత్రి అని అంటాడు కేదార్. ఒక్కసారిగా జేడీని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. వెంటనే జగదాత్రిని హగ్ చేసుకుంటుంది. నిజంగా ఈ వార్త వింటే నాకు ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో మీకు తెలుసా? నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? ఒక పోలీస్ ఆఫీసర్, సమాజంలో మంచి మంచి జరిపే పోలీస్ ఆఫీసర్ నా తమ్ముడి భార్య అంటే అది వినడానికి ఎంత బాగుంటుంది. నిజంగా ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. మీరు ఎంతైనా చాలా చాలా గ్రేట్. ఒకవైపు దుష్టుల్ని సంహరిస్తూ ఇంకొక వైపు ఏమీ పట్టనట్టు ఇంట్లో ఉంటున్నారు. కనీసం రికగ్నిషన్ని కూడా మీరు కోరుకోవటం లేదు. ఈ విషయంలో మీకు ఎంత సెల్యూట్ చేసినా తప్పే లేదు అని చెప్పి ఇంకా కౌశికి సెల్యూట్ చేస్తుంది జేడీకేడీకి. వదిన సెల్యూట్ చేసి మమ్మల్ని పెద్దవాళ్ళని చేయకండి వదిన, ఎందుకంటే మేము ఎప్పుడూ కోరుకునేది ఒకే ఒకటి, మీరు సంతోషంగా ఉండాలి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలి అండ్ దుష్టులకి ఎప్పుడు పని చెప్పాలి. నేను కోరుకునేది అదే వదిన, మీరేమీ కంగారు పడకండి, త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయి, అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇంకలా జగదాత్రి మాటిస్తుంది. కానీ వదిన ఒక్కటి, ఈ విషయాన్ని ఎవరితో చెప్పకండి వదిన, ఎందుకంటే చెప్తే ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ వదిన, ఈ ఒక్క హెల్ప్ మాకు చేయండి అని అంటుంది. సరే, ఈ విషయాన్ని నేను ఎవరితో చెప్పను, కంగారు పడద్దు అని పాపం అలా వెళ్ళిపోతారనమాట అక్కడి నుండి జగదాత్రిని చెప్పేసి కౌశికి ఈ విషయం ఇంత త్వరగా వదినకి తెలుస్తుంది అని అస్సలు అనుకోలేదు అని అంటుంది జగదాత్రి. ఎప్పటికైనా తెలియాల్సిందే కదా దాత్రి, అదేదో ఇప్పుడు తెలిసింది అంతే, అయినా నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ఇప్పుడు ఆ అక్కకి తెలిసిపోయింది కాబట్టి ఇంకా మనం చాలా సేఫ్గా ఉంటాం అని అంటాడు కేడి. ఇంకలా కౌశికి ఎంతో హ్యాపీగా నా తమ్ముడు మరదలు ఇద్దరు పోలీస్ ఆఫీసర్, నిజంగా వినడానికే చాలా గర్వంగా ఉంది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా వైజయంతి ఆలోచనలో పడుతుంది. ఏం చేయాలి, ఏం చెయ్యాల శ్రీవల్లిని, నా నుండి ఇసుక జారిపోయినట్టు జారిపోతుంది. ఖచ్చితంగా ఆ శ్రీవల్లిని ఎలా అయినా తప్పించాల్సిందే అని ఇంకలా ఆలోచిస్తుంటే అప్పుడే అక్కడికి జగదాత్రి వస్తుంది. ఏంటి అత్తయ్య గారు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు అని అంటారు. ఏం లేదమ్మీ అని అంటుంది. మీరు ఆలోచించే విధానం బట్టే అర్థమవుతుంది. మీకు శ్రీవల్లి ముందే తెలుసా అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వైజయంతి. అదేంటమ్మీ అలా అడుగుండవేంది అని అంటుంది. ఏం లేదు, మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో మీకు బాగా పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు శ్రీవల్లి ముందే తెలుసా? శ్రీవల్లికి మీకు ఏదైనా గతం ఉందా అని అడుగుతుంది. అబ్బే లేదు, ఆ అమ్మాయిని చూడడమే మొదటిసారి, ఆ అమ్మాయికి నాకు గతం ఉండడం ఏంటి చచ్చా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే తనైతే సంథింగ్ is wrong, ఏదో తెలుసుకోవాలి అని ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. దాత్రి, కౌశికి అక్క కళ్ళల్లో బాధను చూసి నాకు చాలా బాధేసింది. బావ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, వదిలి వెళ్ళిపోతాను అన్నప్పుడు పాపం కౌశికి అక్క ఎంత బాధపడిందో అని అంటారు. అవును కేదార్, నేను కూడా చూశాను. అందుకే మనం వదినకి ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి, అదేంటో తెలుసా అని అంటారు. ఏంటి అని అడిగేలోపు రేపేంటో మర్చిపోయావా అని అంటారు. హా గుర్తొచ్చింది. అయితే అక్క కళ్ళల్లో ఆనందం చూడడం ఇంకా మనం ఎవ్వరం ఆపలేమన్నమాట అని అంటారు. రేపు మనం చాలా సర్ప్రైజ్ ఇవ్వాలి, ఆ సర్ప్రైజ్ చూసి వదిన షాక్ అయిపోవాలి, గుర్తుపెట్టుకో కేదార్ అని అంటుంది. తప్పకుండా జేడి అని అంటాడు కేదార్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా కౌశికి నిద్రపోతూ ఉంటే అప్పుడే కౌశికిని తడుతూ ఉంటారు. ఎవరు నన్ను నిద్రలేపుతున్నారని కౌశికి అలా వచ్చి చూసేసరికి ఎదురుగా సురేష్ కాఫీతో ఉంటాడు. సురేష్ అని అంటుంది. ఏంటి కౌశికి, నన్ను గుర్తుపట్టలేదా? నేను నీ భర్తని అని అంటాడు సురేష్. సురేష్, నువ్వు అత్తయ్య దగ్గరికి వెళ్ళలేదా అని అడుగుతారు. లేదు వదినా అని అంటుంది జగదాత్రి. ఇంక జగదాత్రి వైపు చూస్తూ ఉంటుంది. ఇవాళ ఎక్కడికి బావగారు వెళ్ళటం లేదు, ఎందుకంటే అని అనేసరికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని అరుస్తూ ఉంటారు జేడి కేడి. ఇంకా కౌశికి సురేష్ ఇద్దరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా వాళ్ళిద్దరిని హ్యాపీగా కొత్త బట్టలు ఇచ్చి కిందకి తీసుకువచ్చి కేక్ని కట్ చేపిస్తారు కౌశికి అండ్ సురేష్తో జగదాత్రి కేదార్. అదంతా చూస్తూ నిషిక వైజయంతి వాళ్ళు చాలా అంటే చాలా జలస్గా ఫీల్ అవుతారు. ఛ, ఏందిది మన కళ్ళ ముందు ఇదంతా అని వైజయంతి చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకలా జేడీకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో సార్ అని అంటారు. జై హింద్ జేడీ, డిస్టర్బ్ చేశానా అని అంటారు. నో సార్ చెప్పండి అని అంటారు. జేడీ, రీసెంట్గా మనకి ఒక కేసు వచ్చింది. ఆ కేసు ఎవరిదో కాదు, 25 ఏళ్ల క్రితం గంగాధర్, అదే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి గంగాధర్ వాళ్ళ ఫ్యామిలీని చంపిన కేసే. ఆ కేసులో కీలకమైన సాక్ష్యాలు మినిస్టర్ తాయారు గెస్ట్ హౌస్లో ఉన్నాయి. కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు తీసుకురావడం చాలా ఈజీ. కాకపోతే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, మనల్ని ఏమీ చేయలేక, మిమ్మల్ని ధైర్యంగా ఎదుర్కోలేక ఆ మినిస్టర్ తాయారు కొంతమంది మనుషుల్ని మీ దగ్గరికి పంపిస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపే గంగాధర్ని మీరు వేరే కంట్రీకి తరలించాలి, అతనికి థ్రెట్ ఉంది కాబట్టి. సో అతన్ని మీరే జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి అని అంటారు. ఓకే సార్, మీరు మాకు బాధ్యత అప్పచెప్పారు కదా, ఖచ్చితంగా తీసుకువెళ్తాం అని కాల్ కట్ చేసి వెనక్కి వచ్చేస్తారు జేడీఎన్ కేడి. ఇంకలా సుధాకర్, వైజయంతి అందరూ రౌండ్గా కూర్చొని ఉంటే ఇంక అందరి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఒకరికొకరు. వదిన మీరు చెప్పండి, అన్నయ్యలో మీకేమంటే ఇష్టం అని అడుగుతుంది. ఏమంటే ఇష్టం అంటే అని ఇంకా బాధపడుతూ ఉంటుందన్నమాట, సిగ్గుపడుతూ ఉంటుంది కౌశికి. అర్థమైంది, మీ సిగ్గుని చూస్తుంటేనే అర్థమైపోతుంది. అన్నయ్య మీకు వదినలో ఏమంటే ఇష్టం అని అడుగుతారు. మీ వదినకి ధైర్యం చాలా ఎక్కువ, ఆ ధైర్యమే నన్ను తన్ని ప్రేమించేలా చేసింది. మీరిద్దరూ ఎప్పుడు సుఖంగా సంతోషంగా ఉండాలని ఎప్పుడు తను కోరుకుంటూ ఉంటుంది. తన జీవితాన్ని నా కోసం త్యాగం చేసింది. అలాంటి గొప్ప మనసున్న కౌశికి నేను కనీసం భర్తగా ఒక స్థానాన్ని కూడా ఇవ్వలేకపోతున్నాను, అది నా దురదృష్టం అని చాలా బాధపడుతూ ఉంటాడు కౌశికి విషయంలో సురేష్. అన్నయ్య మీరు బాధపడద్దు, ఎప్పటికైనా మీరిద్దరూ ఒకే చోట ఉంటారు అని పాపం హ్యాపీగా ఓదారుస్తూ ఉంటారు జగదాత్రి కేదార్. ఇంకా అలా రౌండ్ బాల్స్ ఆడుకుంటూ, లైక్ ట్రూ ఆర్ డేర్ ఆడుకుంటూ హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు జగదాత్రి కేదార్ అండ్ ఫ్యామిలీ. అప్పుడే కరెక్ట్గా యువరాజ్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో బాయ్ అని అంటారు. హలో ప్రిన్స్, నీకు ఒక వర్క్ అప్పు చెప్తున్నాను. నువ్వు నన్ను అంత మోసం చేసినా నేను నీకు వర్క్ అప్పు చెప్తున్నానంటే నీపై నాకెంత కన్సర్నో ఒకసారి ఆలోచించు అని అంటాడు. బాయ్, ఆ రోజు నేను చేసిన తప్పే బాయ్, నన్ను క్షమించు, ఇప్పుడు నువ్వేం చెప్పినా పర్ఫెక్ట్గా చేస్తాను అని అంటాడు.
రేపు గంగాధర్ అనే ఒక క్యాండిడేట్ని జేడీకేడీలు వేరే దేశం తీసుకెళ్ళబోతున్నారు, కాబట్టి వాణ్ణి మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, ఓకే అని అంటారు. ఓకే బాయ్, నేనున్నాను కదా చూసుకుంటానని చెప్పి ఇంకలా ప్రిన్స్ యువరాజ్ అయితే చెప్తాడనమాట మీనన్కి. అప్పుడే వెనక్కి తిరిగి చూసేసరికి నిషా ఉంటుంది. నిషి అని అంటారు. ఏంటి డీల్ వచ్చిందా? నువ్వేం కంగారు పడద్దు, నేను చూసుకుంటాను, ఇంట్లో వాళ్ళు నేను మేనేజ్ చేస్తాను, నువ్వు మాత్రం హ్యాపీగా వెళ్ళు సరేనా అని ఎంకరేజ్ చేస్తుంది. ఇంతకీ డబ్బులు ఎంత ఇస్తారు అని అడుగుతుంది. వాడిని పట్టిస్తే ఒక 10 నుండి 20 కోట్లు అనేసరికి 10 కోట్లా, బా వినడానికి ఎంత హాయిగా ఉందో, సరే సరే వెంటనే వెళ్ళు అని చెప్పి ఇంకా అలా నిషా అయితే పంపిస్తుంది నిషిక వెంటనే యువరాజ్ని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జేడీకేడి గంగాధర్ దగ్గరికి వస్తారు. సార్, మీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, మేము మిమ్మల్ని హ్యాపీగా పోర్ట్కి తీసుకువెళ్తామని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తుంటే యువరాజ్ అయితే వచ్చి ఇటువైపు మీనన్ యువరాజ్ అందరూ కలిసి అటాక్ చేస్తూ ఉంటారు గంగాధర్ని తీసుకువెళ్ళడానికి. ఎందుకంటే గంగాధర్ అనే సాక్ష్యం ఉంటే మినిస్టర్ తాయారుని అరెస్ట్ చేయడం కుదరదు, కాబట్టి మినిస్టర్ తాయారు తప్పు చేసిందని నిరూపించాలంటే ఖచ్చితంగా అక్కడ గంగాధర్ ఉండాలి. కాబట్టి వెంటనే ఇంకా గంగాధర్ని పట్టుకోవాలని మీనన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇటువైపేమో జేడీ కేడి ఆ రౌడీలందరినీ ఫుల్గా కొట్టి గంగాధర్ని హ్యాపీగా పోర్ట్లో షిప్లో తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకదంతా చూస్తూ ఛ మళ్ళీ తప్పించుకున్నారు అని అనుకునేలోపు యువరాజ్ ఇంకలా వాళ్ళని స్పీడ్ బోట్ వేసుకొని వాళ్ళని వెళ్ళి కావాలని అటాక్ చేస్తాడు. ఇంకా అటాక్ చేసేలోపు అక్కడికి కస్టమ్స్ ఆఫీసర్స్ వచ్చి వెంటనే యువరాజ్ని ట్రేస్ చేస్తారు, వచ్చి అరెస్ట్ చేస్తారు. తనని వదిలేయండి అని చెప్పేలోపు నో మేడం, ఇతను ఇల్లీగల్గా వాటర్స్లోకి వచ్చాడు కాబట్టి ఇతన్ని మేము రిలీజ్ చేయమని చెప్పి ఇంకా అలా యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా బ్రేకింగ్ న్యూస్ చూడగానే యువరాజ్ అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలుస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుధాకర్ ఫ్యామిలీ. ఛీ, వీడి గురించి ఎంత ఎంత మాట్లాడుకున్నా తక్కువే, ఎన్నిసార్లు చెప్పానో ఎలాంటి పనుల్లో వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా అని, కానీ వెళ్ళాడు, ఇదంతా నా కర్మ అని చెప్పి ఇంకా యువరాజ్ని అసహించుకుంటూ ఉంటారు సుధాకర్. బో వెళ్ళి వాడిని బెయిల్ మీద తీసుకొద్దాం బో అని అంటుంది. ఏయ్ వైజయంతి, ఈ విషయంలో నాకు అడ్డు చెప్పావో భార్యవని కూడా చూడ్ను. వాడికి 6 నెలలు టైం ఇస్తే ఈలోపు వెళ్ళి జైల్లో కూర్చున్నాడు. ఇంకా ఆ మీనన్ సావాసాన్ని వీడు వదిలిపెట్టట్లేదు, ఇంకా వీడిని వెనకేసుకుని వస్తావా? ఇకపై నాకు ఉన్నది ఒకే ఒక్క కొడుకు, ఆ కొడుకంటే కేదార్ మాత్రమే, నాకు వీడు అసలు కొడుకే కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా అలా షాక్లో ఉండిపోతుంది వైజయంతి. ఇటువైపు నిషిక, ఛ నా వల్లే ఇదంతా జరిగింది, లేకపోతే ప్రశాంతంగానే ఉండేవాడు అని బాధపడుతూ ఉంటుంది నిషిక.
ఇంకా జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. వైజయంతి వచ్చిండారు, ఇదిగో ఇలా అవ్వడానికే నా కొడుకుని చెడగొట్టారు, ఇప్పుడు నా యువరాజ్ ఎప్పుడు బయటకు వస్తాడు అని ఏడుస్తూ వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది వైజయంతి. ఇంకా వెంటనే అలా సుధాకర్, చూడు కేదార్, మీరు కూడా ఎవ్వరికి చెప్పకండి, వాడు కొన్ని రోజులు జైల్లో ఉంటే కానీ వాడికి బుద్ధి రాదు అని ఇంకలా పంపించేసి కొడుగ్గా కాదు అని డిక్లేర్ చేసేస్తారు యువరాజ్ని సుధాకర్. ఇటువైపు యువరాజ్ జైల్లో కూర్చొని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎలా అయినా బయటకు వెళ్ళి ఆ జేడీ కేడీపై పగ సాధించాలి, వాళ్ళ వల్లే నేను ఈ పొజిషన్లో ఉన్నాను, నాన్న కూడా నన్ను అసహించుకుంటున్నాడు అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు యువరాజ్. ఇటువైపేమో జేడీ కేడీకి కాల్ చేస్తారు తను సాధు నాయక్. జేడీ, మీ ఆపరేషన్ సక్సెస్ అయింది కాబట్టి గంగాధర్ ఇప్పుడే యూఎస్కి రీచ్ అయ్యాడు, సో ఇంకా గంగాధర్ సేఫ్గా ఉన్నట్టే, మినిస్టర్ తాయారు కుట్రలన్నీ బయట పెట్టేయాల్సిందే అని చెప్పడంతో ఇంకా అలా మినిస్టర్ తాయారు కుట్రలన్నీ బయట పెట్టి ఇంకా వెంటనే మినిస్టర్ తాయారుని ఆ పొజిషన్ నుండి కిందకి దించేలా చేస్తారు జగదాత్రి అలియాస్ జేడిఎన్ కేడి. అదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది మినిస్టర్ తాయారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.